ఈరోజు దేవుని వాగ్దానము. దేవునితో ప్రతిదినం.
Praise the Lord, హల్లెలూయా. అందరూ బాగున్నారండి? ఈరోజు దేవుని వాగ్దానం మనం చూసుకుంటే సామెతలు 16వ అధ్యాయం 3వ వచనంలో దేవుని వాక్యం ఇలాగ సెలవిస్తుంది, నీ పనుల భారము యెహోవా మీద నుంచుము, అప్పుడు నీ ఉద్దేశములు సఫలమగును. హల్లెలూయా. ఎంతో చక్కటి మాట అండి. మన యొక్క పనుల భారం ఎవరి మీద మోపాలంటే దేవుని మీద మోపాలంట. అంటే చాలామంది ఈ లోకంలో మన పనుల భారం అనుకుంటాం. పనుల భారం అని అంటే ఆధ్యాత్మికమైన జీవితంలో, ఇన్ the spiritual life, ఆత్మీయ జీవితంలో పనుల భారము అన్న విషయానికి వస్తే బైబిల్ గ్రంథం పాపము అన్న మాటకి భారము సమానంగా ఉంటుంది ఆ మాట. ఎందుకనంటే భారము మోసుకుంటున్న సమస్త జనులారా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతిని కలుగు చేస్తానని యేసయ్య చెప్పాడు. అలాగున నా ప్రియ దేవుని బిడ్డలారా గమనించండి, మన పనుల భారం అంట యెహోవా మీద మోపాలంట, ఆయన మీద మోపాలి, ఆయన చూసుకుంటాడు. మన భారము ఎంత భారమైనా సరే మన గుండె ఎంతో భారంగా ఉంటుంది. ఆ తర్వాత ఇంకా మన జీవితం ఎంతో భారంగా ఉంటుంది, మన సమస్యలు ఎంతో భారంగా ఉంటుంది, మన ఇబ్బందులు ఎంతో భారంగా ఉంటుంది, తాళలేం, అసలు చెప్పాలంటే వర్ణించలేం మన బాధల్ని. అటువంటి పరిస్థితిలో ఉన్నా కూడా దేవుడు మనతో మాట్లాడుతున్న మాట ఏంటంటే మన పనుల భారము యెహోవా మీద మోపాలంట. ఎప్పుడైతే యెహోవా మీద మనం మోపుతామో అప్పుడు దేవుడు మన పనులను సఫలం చేస్తాడనంట. గమనించండి, మనకేదైనా కావాలనుకుందాం, ఆ యొక్క భారాన్ని మన నాన్న మీద మోపుతాం, నాన్న తీయిస్తాడనని, అమ్మ మీద మోపుతాం. కానీ దేవుని వాక్యం సెలవిస్తున్నది, దీనికన్నా కూడా వీరి మీద మోపడానికన్నా ఎవరి మీద మోపాలనంటే దేవుని మీద మోపాలి. దేవుని మీద మోపినప్పుడు దేవుడు దాన్ని సఫలీకృతం చేస్తాడంట. యెహోవా మీద నుంచుము, అప్పుడు నీ ఉద్దేశములు సఫలమగును. మన ఉద్దేశాలు, ఆ యొక్క పని ఎటువంటి ఉద్దేశంలో జరగాలనుకుంటున్నదో నీ ఆలోచన ప్రకారం అటువంటి ఉద్దేశాలు చక్కగా దేవుడు చేయగలడు. దానికి చక్కగా దేవుడు సహాయం చేయగలడు, దాన్ని చక్కగా దేవుడు నడిపించగలడు, దాన్ని చక్కగా ఒక రూపులోకి తీసుకురాగలడు. నా ప్రియ దేవుని బిడ్డలు గమనించండి, ఈరోజు ఈ యొక్క వాక్యాన్ని వింటున్న మీరందరూ కూడా ఎలాగ ఈ యొక్క వాక్యాన్ని వినాలని అంటే, మన భారము మన పనులు ఎప్పుడైతే దేవుని మీద మోపుతామో అప్పుడు దేవుడు చక్కగా మన ఉద్దేశాలను బట్టి, ఆయన ఉద్దేశాలు కాదంట, మన ఉద్దేశాలు ఏవైతే ఆ పనుల మీద ఉన్నాయో దాన్నే దేవుడు చేస్తాడంట, దాన్నే దేవుడు నడిపిస్తాడు, అలాగనే దేవుడు ఆశీర్వదిస్తాడు, అలాగనే దేవుడు దీవిస్తాడు. నా ప్రియ దేవుని బిడ్డలారా, ఈరోజు వింటున్న ఈ యొక్క వాక్యం ద్వారా మీరందరూ కూడా దీవించబడాలి, మీరందరూ కూడా ఆశీర్వదింపబడాలి. ఈ వాక్యం ద్వారా మీరందరూ కూడా ఈ వాక్యాన్ని వింటున్నప్పుడే ఓ ఇలాగ చెయ్యాలి అన్న ఒక ఆలోచన మీ యొక్క మనసులో ఉంచాలని ఈ మాటలు మీతో ఈ ఉదయకాల సమయంలో మాట్లాడుతున్నాను. నా ప్రియ దేవుని బిడ్డలారా గమనించండి, ఏంటంటే ఎప్పుడైతే మనం పనుల భారము దేవుని మీద మోపుతామో అప్పుడు దేవుడు మన పనులను మన ఉద్దేశాలను బట్టి నెరవేర్చి, మన ఉద్దేశాలను బట్టి నడిపించి ఆశీర్వదించేవాడుగా ఉన్నాడు, సఫలం చేసేవాడుగా ఉన్నాడు. కాబట్టి ఈ వాక్యాన్ని దేవుడు దీవించి ఆశీర్వదించిన గాక. మీరు విన్నారని ఎంతగానో ఆశపడుతున్నాను. మీరు ప్రతిరోజు కూడా ఈ వాక్యాల ద్వారా ఆదరింపబడి, ఆశీర్వదింపబడి, ఆత్మీయతలో నడిపించబడతారని ఎంతగానో ఆశ కలిగి ఈ యొక్క మాటను మీకు తెలియజేస్తూ ఉన్నాను. ప్రార్థన చేసుకుందామా? స్తోత్రములు దేవా, మీకు వందనం చెల్లిస్తూ ఉన్నానయ్యా. నీ వాక్యం సెలవిచ్చిన ప్రకారం తండ్రి, మా పనుల భారము మీ మీద మోపాలి. ఎప్పుడైతే మీ మీద మోపుతామో అప్పుడేసయ్యా మా యొక్క పనులు మా యొక్క ఉద్దేశాలను బట్టి నెరవేర్చేవాడుగా ఉన్నారు, దీవించేవారుగా ఉన్నారు, ఆశీర్వదించేవారు ఉన్నారు, నడిపించేవారు ఉన్నారు, సఫలం చేసేవారు ఉన్నారు. మా పనుల భారము మీ చేతిలో ఉంచడానికి మాకు జ్ఞానాన్ని, శక్తిని, బలాన్ని దయచేయమని ప్రార్థిస్తూ మీకే వందనం చెల్లిస్తూ యేసుక్రీస్తు నామంలో అడిగి వేడుకొంచున్నాను తండ్రి, ఆమేన్. Praise the Lord. Hallelujah.